Pure Vegetarian Food అనమాట.
అరే ఏంట్రా ఇది?
గిన్నెకి అతికిస్తారు. ఏమిస్తారు? అతికిస్తారు.
అవునా, నిజమా?
మనిషి పిండి భలే కలుపుతుంది, మిషన్ కూడా కలుపుతుంది అంత బాగా.
అట్లుంటది మనతో.
కొంచెం అన్నింటిలో పసుపు అలా వేస్తాను అనమాట, కొంచెం అలా అలా.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
నేను ఎక్కువ సెక్కలు సెక్కలు అంటాను అనమాట, అందుకని నా కోసం సెక్కలు అంట. గిన్నె సొట్టుపడాలి.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
గిన్నెలు చుట్టుపోతున్నాయి అంటది మా అమ్మ. అసలే బొక్క అంటే హోలు, ఓకేనా?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఆయిల్ ఎక్కడికి వెళ్ళిపోయింది అనుష? మింగేసిందా?
గిన్నె పిండి మింగేసింది.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు.
చికెన్ గ్రేవీ వేసుకొని తింటే
మజా వేరా,
మస్తు మామూలుగా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చికెన్
టీ టీ.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
హాయ్ గాయ్స్, నమస్తే, welcome to Stylish Srilatha. So ఈరోజు మేము గిన్నె పిండి పెట్టబోతున్నాం కదా. గిన్నె పిండి తెలంగాణలో చాలా ఫేమస్. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో వేడివేడిగా తినాలనిపించే వాళ్ళందరూ చికెన్ 65 అలా నాన్ వెజ్ అన్నీ చేసుకుంటారు కదా. సో నాన్ వెజ్ ఐటమ్ కాకుండా ఇంట్లో గిన్నె పిండి చేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. వెజిటేరియన్, ప్యూర్ Vegetarian Food అనమాట.
అరే ఏంట్రా ఇది?
వేడి వేడిగా మనం అప్పాలు వేసుకుంటాం కదా, అప్పాలకు బదులు వీటిని గిన్నె పిండి అంటే సేమ్ అదే అలాంటి ప్రాసెస్. అది ఆయిల్లో వేపుతారు, ఇది ఆయిల్లో వేపుతారు. గిన్నెకి అతికిస్తారు. ఏమిస్తారు? అతికిస్తారు.
అవునా, నిజమా?
దాన్నే గిన్నె పిండి అంటారు అనమాట.
గిన్నె పిండి అంటారు, సర్వ పిండి అంటారు.
రైట్ రైట్, సర్వపిండి సర్వపిండి సర్వపిండి. ఇంకో ఏదో పిండి ఉందని అనుకుంటున్నా, సో సర్వపిండి కూడా అంటారు. సో అది ఈరోజు మేము చేసుకొని తినబోతున్నాం అనమాట. సో నాకు అనిపించింది వీడియో చేస్తే కూడా బాగుంటుంది కదా, మీకు కూడా ఒకసారి చూపించవచ్చు కదా మేము ఏ స్టైల్లో చేస్తాము. ఎందుకంటే చాలా మంది చాలా రకాల స్టైల్లో చేసుకుంటారు. సో మేము మా ఇంట్లో ఏమేమి వేస్తాము, ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది సో ప్రాసెస్ అంతా చూపిస్తూ పోతున్నాము. అయితే అది నాకంటే కూడా మనిషి ఎక్కువగా చేస్తుంది మా ఇంట్లో. సో మనిషితో పాటు నేను కూడా చేస్తుంటాను. సో మీకు కూడా నేను చూపిస్తాను. సో అవన్నీ మీరు కూడా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఫస్ట్ అయితే మీకు ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తా, ఓకే? చలో వచ్చేయండి.
బియ్యం పిండి.
ఓకే,
ఫస్ట్ కావాల్సిన అసలు బియ్యం పిండి.
ఓకే ఓకే, బియ్యం పిండి,
మిరపకాయల పేస్ట్. ఇవి మిరపకాయలు లేకుంటే కారం వేసుకోవచ్చు అక్క.
Okay ఓకే ఓకే
పల్లీలు, జీలకర్ర, సాల్ట్, కరివేపాకు, ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే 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 ఓకే
ఇది ఉల్లి పొరక ఆప్షనల్, మాకుంది కాబట్టి వేస్తున్నాము, మీరు లేకుంటే వేయకండి.
okay ఓకే.
నువ్వులు అంతే.
వాటర్ చెప్పారా? వాటర్ ముఖ్యం కదా వాక్యం.
వాటర్ కలపాలి, వాటర్ కూడా.
ఫస్ట్ ఓకే, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు అక్క ఇలా కలుపుకోవాలి.
ఓకే,
ఉల్లిపాయలు ఇలా కలుపుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అక్క. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. నువ్వులు,
నువ్వులు,
పల్లీలు,
పల్లీలు, కరివేపాకు నాకు ఇష్టమైనది. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, వేసుకోండి.
ఉల్లి పొరక,
ఉల్లి పొరక, ఇది మా అన్నయ్యకి ఇష్టమైంది. పల్లీలు వచ్చేసి మా డాలికి చాలా ఇష్టం. ఓకే,
కొంచెం సాల్ట్
సాల్ట్ వేసుకోండి, మీ అత్తమ్మ గారికి కావాలి కదా. ఓకే, జీలకర్ర, ఇది కూడా నాకు ఇష్టం. పచ్చిమిర్చి పేస్ట్.
పేస్ట్,
ఓకే, లేదా కారం కూడా వేసుకోవచ్చు, అంతేనా?
కారం. అవునక్క.
మా అనుష పిండి భలే కలుపుతుంది నిజంగా. మిషన్ కూడా కలుపుతుంది అంత బాగా.
అట్లుంటది మనతోని.
పిండి కలపాలంటే మా మనిషికే ఇస్తాడు, బాగా మిక్సింగ్ చేస్తుంది అని చెప్పేసి అంత బలంగా అంత మెత్తగా అయిపోతుంది అనమాట. వేసుకో. ఇంకొంచెం సున్నితంగా కలుపుతుంది వీడియో కోసం, లేకపోతే మామూలుగా ఉండదు. పెద్ద చేయి, చాలా భారీ చేయి. పసుపు వేయరా?
వేయరక్క,
మన ఇష్టం అనుకోండి, నాకు పసుపు అంటే కూడా బాగా ఇష్టం కాబట్టి కొంచెం అన్నింటిలో పసుపు అలా వేస్తాను అనమాట, కొంచెం అలా అలా
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
పేరుకి.
వాటర్ వేసింది.
ఓకేనా? కొంచెం చెప్తుండండి, నేను మళ్ళీ వేసేస్తే వాటరీ వాటరీగా అయిపోద్ది.
గారెల పిండి కలిపినట్టే కలపాలి.
ఓకే, గారెలు అంటే చెక్కలు, నేను ఎక్కువ చెక్కలు చెక్కలు అంటాను అనమాట, అందుకని నా కోసం చెక్కలు అంట.
చెక్కలు, గారెలు అంటే అర్థంగా.
ఓకే, మొత్తానికి పిండిని అతలా కుతలం చేసి మెత్తగా చేసింది. ఇంకొకసారి ఏంటి గట్టిగా గిన్నె సొట్టుపడాలి.
చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
మీ అత్తమ్మ గారు ఎదురుగా కూర్చున్నారు,
మా అత్తమ్మ బాసలు అంటే నా పిల్లలు ఎత్తే
గిన్నెలు చుట్టుపోతున్నాయి అంటది మా అమ్మ అసలే.
There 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 there, see see see.
అక్క ఇలా కలుపుకోవాలి, అయిపోయింది పిండి రెడీ.
అంతేనా? ఓకే, ఇంత ఫాస్ట్ కలిపేసావు అంశాను. ఒకసారి ఇలా నొక్కండి. ఓ, అలా వెళ్ళిపోవాలా?
అంతే, అయ్యొద్దు.
ఇందులో ఆయిల్ ఏమయ్యద్దా? అవునా? ఓహో, గిన్నెకు ఆయిల్ పెట్టి చేస్తాం కాబట్టి ఇంకేం లేదు. ఎప్పుడో చేశాను కానీ నాకు అంతగా మర్చిపోయినట్టు. సర్వపిండి ఇప్పుడు ఇందులో పెడతారనమాట, అంతేనా?
ఈ గిన్నెలో పెట్టాలి వెడల్పు.
ఓకే, కొంచెం ఈజీ ప్రాసెస్ కూడా అవుతుంది కదా. ఓకే, అలా కొంచెం ఆయిల్ రాసి.
బొక్కలు పెట్టుకోవాలి కాల.
ఓకే, తొందరగా అవ్వడానికి.
కొంచెం నూనె వస్తుంది నాకు.
బొక్క అంటే హోలు, ఓకేనా?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఈ హోల్స్ పెట్టింది కదా, ఆ హోల్స్లలో కొంచెం ఆయిల్ వేస్తే బాగా ఉడుకుతుంది, బాయిల్ అయ్యి తొందరగా అవుతుంది, అంతేనా?
అయిపోయి
చలో, సెకండ్ వన్ నేను పెడుతున్నాను. ఇంకా కడాయిలో కూడా పెడితే కూడా బాగా వస్తుంది యాక్చువల్గా కదా, కడాయి కూడా ఇంకా బాగా వస్తుంది.
బాగా వస్తుంది, తొందరగా ఊడేసి వస్తుంది.
ఊర్లలో అయితే కర్రల పొయ్యి ఉంటుంది కదా, ఆ పొయ్యిల మీద పెడతారు, భలే అనిపిస్తుంది.
అటు వర్షం పడుతుంటే ఇటు పొయ్యి కాడ కూర్చొని తింటే
ఎందుకంటే మాకు మా అమ్మమ్మ పెట్టేది అట్లా గుర్తుంది నాకు. తిన్నాకంటే నేను చాలా పెద్దది పెట్టాను చూసారా, నా సర్వపిండి చాలా పెద్దగా ఉంది. మనసు చూపించు,
బాగుంది. నాది పెద్దగా ఉంది.
కానీ నాది పెద్దగా ఉంది, పిండి మాత్రం నాది పెద్దగా వస్తుంది. టేస్ట్ ఒకేలా ఉంటుంది, కాకపోతే సైజెస్ మాత్రం డిఫరెన్స్ వస్తాయి. అంటే కొంచెం నేను ఏది చేసినా ఏంటో అలా పెద్ద పెద్దగా చేసేస్తుంటాను, అలవాటైపోయింది. మా అమ్మ
ఏందక్క దాన్ని మొత్తం సిమెంట్ నున్న చేసినట్టు చేస్తుర్రు అక్క.
మళ్ళీ తినేటప్పుడు మా అమ్మ నన్నే అంటది, ఎందుకంటే ఇది మా అమ్మకే వస్తుంది కాబట్టి. అందుకని దాన్ని సిమెంట్ కొట్టినట్టు అస్తకారు అంటారు కదా,
అస్తర్కారు చేసినట్టు నీట్గా అట్ట అతికిందంటే కష్టమవుతుంది అక్క, మళ్ళీ రాదు.
అట్లేం అతుక్కోలేదు. సెంటర్లో మాత్రం కొంచెం లావుగానే ఉంది, సైడ్కి కొంచెం లావ్ అయింది, అందుకని దాన్ని సెట్ చేస్తుంది అనమాట. ఇది మా అమ్మకే పెడుతుంది.
మా అమ్మే తినాలి, ఎందుకంటే మా అమ్మ చాలా రోజుల నుంచి అడుగుతుంది సర్వపిండి సర్వపిండి అని. ఓకే, ఇప్పుడు బొక్కలు పెట్టాలి చూడండి.
నవ్వకండి, serious matter. Serious serious.
Okay
ఇదేంటిదంటే బొక్కరా బొక్క అని.
ఓకే, నేను అందరికంటే కొంచెం ఎక్కువ పెడతా. ఇది మైదా కాదు కాబట్టి, రైస్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మైదా కంటే ఇలాంటివి చేసుకోవడమే బెస్ట్, రైస్తోని గోధుమతోని ఇలాంటి వాటితో. మైదా ఎప్పుడో ఒకసారి తినాలి కానీ రెగ్యులర్గా తినద్దు.
బియ్యం పిండి కదక్క, మంచిది.
బియ్యపిండి కాబట్టి మంచిది.
బొక్కలన్నీ నీట్గా నింపుతుంది అక్క.
వాటికి మంచిగా ఆయిల్ పోసి పెడుతున్నాను. అర్థం చేసుకోరు. మా అమ్మ మీకు కనిపించట్లేదు కానీ పక్క నుంచి తిడుతుంది తెలుసా నన్ను. ఏదో ఒకటి అనడానికి మా అమ్మ చాలు.
ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి,
ఓకే, ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నెని
కవర్ చేయాలి
పెట్టేయాలి, అంతే కదా.
అంతే.
అంతే. స్టవ్ మరీ హైలో పెట్టకూడదేమో,
లోలో పెట్టానక్క, బాగా
మరీ లో లేదు, కొంచెం మీడియంలో ఉంది.
మీడియం.
ఓకే, రెండు గిన్నెలు పెడదామంటే ప్లేస్ సరిపోదు. సో అందుకని ఫస్ట్ మనుషు చేసింది పెట్టేస్తుంది, సెకండ్ నేను చేసేది నేను పెడతాను. సో మధ్యలో కూడా మళ్ళీ ఒకసారి మీకు నేను చూపిస్తాను. ఓకే, ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఇలా.
మధ్యలో
ఓకే,
కొంచెం కాలింది కదా అక్క, మనం ఇట్లా సైడ్లు కాలాలంటే ఇలా పెట్టుకోవాలి.
అవును అవును, అందుకోసమని అట్లా హోల్స్ చేసి పెట్టుకోవడం. ఓకే, అట్లా 4 సైడ్స్ అట్లా అనుకుంటూ ఉండాలి.
ఇలా అనాలి, సైడ్లు కూడా మంచి కాలుతాయి.
ఓకే, అయిపోయింది కదా.
ఎస్,
ఆయిల్ ఎక్కడికి వెళ్ళిపోయింది అనుష? మింగేసిందా?
గిన్నె పిండి మింగేసింది.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు అన్న నువ్వు.
దీన్ని మళ్ళీ రివర్స్లో వేసుకోవాలి కదా,
రివర్స్లో పెట్టుకోవాలక్క, ఊడొచ్చేసి ఇలా.
ఊడొచ్చేస్తుంది. అంతే. గిన్నె పిండి చేసిన తర్వాత అట్లాగే పెట్టకండి, ఇట్లా రివర్స్లో వేస్తే దానికి అది ఊడొచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను చేసింది పెడుతున్నాను. సేమ్ ప్రాసెస్, ఏం లేదు. అది కొంచెం పెద్దది, ఇది కొంచెం చిన్నది. చూసారా, నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, మా అనుష కొంచెం తక్కువ వేసింది. కానీ ఇదే తొందరగా వస్తుందని నా ఉద్దేశం. చూద్దాం, రెండు అయ్యాక రెండు చూపిస్తాను మీకు. ఓకే, అనుషన లతన చూస్తూ ఉండండి.
అబ్బా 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 ఆహా అట్టా.
ఓకే, వంటేసుకుంటుంది, తొందరగా తీసేద్దాం. బ్రౌన్ అయిపోయింది కదా, గోల్డెన్ బ్రౌన్ కూడా క్రాస్ అయిపోయింది. సో అయిపోయింది అంతే. దీన్ని
ఒకసారి మూత పెట్టి ఊపండి అక్క.
మనిషి ఇందాక అటు ఇటు చేసింది చూసారా, నేను అవేం చేయలేదు, అయినా అయిపోయింది.
అట్లా కదక్క, కిందికి మీదికి. అట్లా.
ఇలా కూడా చేయొచ్చు డాన్స్, ఇలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఎలా చేసినా కూడా అది ఊడిపోయి కిందికి రావాలి. చలో, కానీ భలే ఉంది, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మా బియ్యానికి ఇట్లా ఉంటే ఇష్టం బాగా, crunchy crunchy crispy crispy. Okay, పక్కన పెడదాం. చలో, ఇదే మా మేడం కూడా వచ్చేసింది స్కూల్ నుంచి. వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు.
వచ్చిందండి వయ్యారి.
డాలక్క డాలక్క, నీకోసం స్పెషల్ ఏంటో తెలుసా? స్పెషల్ నీకోసం నేను ఒక స్పెషల్ చేస్తున్నాను. రాక్షసి, మీ మమ్మీ లేదు అక్కడ, మమ్మీ లేదు. ఆయన వెళ్ళిపోతుంది చూసారా. ఓకే, విషయం చెప్పనా, మా అనుష చేసింది ఫస్ట్ ఫస్ట్ అంతా పిండి పిండిలాగా అయిపోయింది, అంటే పల్చగా అయింది. సో నాది బాగా వస్తుందని నేను ఏదో అనుకుంటున్నాను, చూపిస్తాను మీకు. ఇది నేను చేసింది. ఊడవే ఊడు, కాలుతుందా? ఓకే,
ఇగో ఇది నేను చేసింది మా ఫ్రెండ్స్. బాగా వచ్చిందా?
అదేం కాదు, మా అనుష చేసింది. ఫస్ట్ ఫస్ట్ చూపిస్తా చూడండి. ఇది కాదు, ఇది మళ్ళీ 2 సార్లు మళ్ళీ వేరుగా వేసింది. ఇగో ఫస్ట్ కింద ఉంది చూసారా, ఇది మా అనుష చేసింది.
అయిపోయి ఉప్మా.
అంటే ఆల్మోస్ట్ అందరు తినేసారు అనుకోండి. రావడమే, చేయడం చేయడం వచ్చేస్తున్నారు, వేడిగా ఉందని తినేస్తున్నారు, అందుకని అలా ఉప్మా అయిపోయింది. అంటే కొంచెం బాగానే అయింది, not bad. ఇప్పుడు నాకు ఎలా వచ్చింది అలాగే వచ్చింది. ఎందుకు అలా అయిందో కూడా చెప్తా, ఎందుకు ఇలా అయిందో కూడా చెప్తా. ఏంటంటే ఇలా పెట్టండి ఫేస్ చెప్తా. కొంచెం మందంగానే పెట్టుకోవాలి. మా అమ్మ ఆమె ఏం చెప్పిందంటే, మరి మందంగా పెడుతున్నావు అని చెప్పింది. మా అమ్మ చెప్పిందని చెప్పి దాన్ని స్ప్రెడ్ చేశాను మళ్ళీ, అందుకని ఇలా అయింది. లేకపోతే మంచిగా అట్లా ఊడొచ్చేసేది కంప్లీట్గా. ఇప్పుడు చూడండి, రెండోది చూసారా, ఇది మళ్ళీ రెండోది పెట్టాము, ఇది దానికి అదే ఊడొచ్చేసింది. ఇది ఏం చేయలేదు మేము, దానికి అదే ఊడొచ్చేసింది కదా. ఇది ఒకటి, ఇదొకటి, ఇవన్నీ. ఓకే, పోనీలేండి, ఊడిన వరకు నేను మీకు చూపిస్తాను. అవంతా చేయాలంటే టైం పడుతుంది.
బాగుందంటారా? Nice nice. ఇది నేను చేసిన గిన్నె పిండి ఆర్ సర్వపిండి, అది మా అనుష చేసిన గిన్నె పిండి ఆర్ ఉప్మా పిండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో నేను చేసింది ఇది. చూడు, మా బంగారం కూడా తింటుంది. ఓకే, టేస్ట్ టేస్ట్ చూడు, తిను, మంచి తిను, అట్ట కాదు మంచి తిను. బాగుందా?
ఎలా ఉంది?
సూపర్. అరే సిగ్గుపడుతుంది. సరే, మా టేస్ట్ బాగా వచ్చింది, మళ్ళీ చెప్తా.
అక్క అది ఒక్కటే ఉప్మా లాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగా వచ్చిందో, గిన్నె గిన్నె కూడా వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, మనుషులు ఫ్రెండ్స్ అంటుంది మిమ్మల్ని, గాయస్ అని నేను అంటాను కదా, మనుషులు ఫ్రెండ్స్ అంటుంది. బాగుంది. చూసారా?
ఇది నేను పెట్టిన, నేను, ఇది నేను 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 నేను
కాదు, ఇది నేను పెట్టింది, మానుష పెట్టింది కింద అంత ఉప్మా అయిపోయింది.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
నాకు ఇచ్చిన నేను పెట్టిన, అక్క తీసుకున్నారు.
అది కాదు, నేను ఆల్రెడీ నన్ను పెట్టింది మీకు చూపించాను కదా, సో నేను పెట్టింది అదనమాట.
ఇది ఇంత నీట్గా వచ్చిందండి, అక్క పెట్టింది ఇంత నీట్గా వచ్చిందా?
కాదు, నేను పెట్టిందని హాఫ్ వచ్చింది, మానుష పెట్టింది అయితే మొత్తం పిండి పిండి అయిపోయింది. ఉప్మా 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 చూస్తే తింటారు కదా, ఉప్మా లాగా అయింది అనమాట. సో తర్వాత మళ్ళీ పెట్టాము మేము, సో అట్లా అయింది.
ఇది నాది, ఇది నాది, ఇది కూడా నేనే పెట్టిన.
అదే లేదు, నేను పెట్టింది అమ్మా ఇలా కలిపేసుకుంది తెలుసా నేను పెట్టింది.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
ఇదేమో లేదా కింద ఉందో నేను పెట్టింది. నేను ఒకటే పెట్టాను, మిగతాని మానుష పెట్టింది.
ఇదండి మా అక్క పెట్టింది.
అట్లేం లేదు, కావాలి మనిషి అట్లా చూపిస్తుంది. సో ఫైనల్గా అయితే మావి ఇలా వచ్చాయన్నమాట మేము చేసిన సర్వపిండి.
ఇలా గిన్నె పిండి,
సో మేము చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తెలంగాణ స్టైల్ సర్వపిండి ఆర్ గిన్నె పిండి ఏదైనా ఒకటి అనుకోండి అది.
గిన్నె పిండి మేము తింటూనే ఉంటున్నాం.
సో అప్పాలకి వీటికి ఏంటంటే తేడా, అది ఆయిల్లో కాలుస్తారు, ఇది ఆయిల్లో కాలవరు, గిన్నెకి కాలుస్తారు. సో రెండు మాత్రం ఒకటే, ఏం తేడా లేదు, ఒకటేలాగా ఉంటుంది అనమాట. సో కొంచెం చిన్న డిఫరెన్స్, ఆయిల్ ఇది ఆయిల్లో కాలవరు, గిన్నెలో కాలుస్తారు అంతే. సో సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇది మంచి హెల్దీ కూడా. ఇది బయట కూడా దొరుకుతున్నాయి, బయట కంటే కూడా మన ఇంట్లో చేసుకుని తింటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది అని నా ఉద్దేశం. తినేవాళ్ళు బయట కూడా తినండి, అది మీ ఇష్టం అనుకోండి. కానీ మీరు ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే కొంతమంది కారం వేస్తారు, కొంతమంది కారం వేయరు. మేము కారం వేయకుండా ఇలా చేసాము. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా ఉంది అన్నయ్య గారు?
సూపర్ ఉంది, టేస్టీగా సూపర్ ఉంది.
టేస్టీగా.
ఇందులో కొంచెం చికెన్ గ్రేవీ వేసుకొని తింటే
మజా వేరా,
మస్తు మామూలుగా కాదు.
పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగే.
చికెన్
కానీ కరెక్ట్ మంచిగా అయింది.
తిను మీ డాడీతో.
చాలా మంచిగా ఉడికింది, కరెక్ట్ ఉంది, సూపర్ ఉంది.
నువ్వు కూడా తిను.
నువ్వు చెప్తున్నావా సాల్ట్ తక్కువైందని?
వర్షానికి అలా వెళ్ళిపోతుంది అక్క, అంతే.
సరిగ్గుంది.
సరిపోయింది.
వేడి వేడిగా వర్షానికి.
ఎక్కువ అయితే కూడా తినలేరు.
అబ్బా పర్లేదు, మా అమ్మ ఫస్ట్ టైం అనుకుంటా ఉంది. తిని చెప్పండి ఎలా ఉందో. సరే వాళ్ళిద్దరు తింటున్నారు.
బాగుంది, చాలా బాగుంది.
కాంబినేషన్ ఏముండాలక్క?
ఏమక్కర్లేదు.
ఏం అక్కర్లేదా? చికెను,
టీ.
టీ.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
టీ తాగితే బాగుంటుంది దీంతో కదా.
టీ పిచ్చోళ్ళు వీళ్ళంతా టీ పిచ్చోళ్ళండి, అందుకే.
టీ టీ టీ.
అయ్యా
నాకు పెట్టద్దు, చిన్న తమ్మ పెట్టాలి. బాగుంది.
సో అదనమాట. సో తొందరలోనే ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. సో అప్పటివరకు మీరు ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Stylish Srilatha YouTube channel, అలాగే నా ఇన్స్టాగ్రామ్ ని, అలాగే నా ఫేస్బుక్ ని కూడా ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ Srilatha పూదరి, అలాగే ఫేస్బుక్ Stylish Srilatha అండ్ పూదరి Srilatha, రెండింటిని ఫాలో అవ్వండి. ఓకేనా? Then ఉంటాము, బాయ్.